Hello hi friends, గుడ్ల పోచంపల్లి లొకేషను ఫ్రెండ్స్. అక్కడ 37 లక్షలకు ఇల్లు సేల్ ఉన్నది. ఒకవేళ నంబర్ డిస్క్రిప్షన్ పెడతా, ఒకవేళ ఇల్లు సేల్ అయితే నంబర్ తీసేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇల్లు చూడండి. ఓకే సార్, ఉదయం ఒకన మెయిన్ గేట్, కింద పార్కింగ్, కిచెన్, CD right side, ముంగట చెరువు. ఉదయంకి ఎదురుగానే మెయిన్ దర్వాజా. ఇంట్రెస్ట్. ఇది హాల్ అన్నట్టు, ఇది కిచెన్, పూజ గది, ఇది బాల్కన్ నేను వాష్ చేయడానికి. ఇది బాత్రూమ్, ఇది బెడ్రూమ్. ఇది ఒక బెడ్రూమ్. బెడ్రూమ్కు ప్లస్ ఇక్కడ అటాచ్ బాత్రూమ్. చూసారు కదా ఫ్రెండ్స్, రూమ్ సూపర్ హైలైట్ ఉన్నది. ఎలివేషన్ సూపర్ హైలైట్ అంటే హైలైట్ ఉంది.